Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి శుభాలను తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాం. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. చదవబడిన లేఖన భాగములో అపోస్తుడైన పౌలు గలతీ సంఘముతో మాట్లాడుతూ, గలతీయులు ఒకప్పుడు విశ్వాసము ద్వారా, దేవుని యందు నమ్మిక ద్వారా వారు రక్షింపబడి విశ్వాస సంబంధమైనటువంటి ఆశీర్వాదాలను అనుభవిస్తున్నటువంటి ఆ సంఘము మరలా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలకు వారు ధర్మశాస్త్రముకు బానిసలై వారు విశ్వాసాన్ని పోగొట్టుకున్న సందర్భంలో అబ్రహామును వారికి జ్ఞాపకము చేస్తున్నాడు. అబ్రహాము విశ్వాసము ద్వారా నీతిమంతుడిగా తీర్చబడ్డాడని, అబ్రహాము విశ్వాసము ద్వారా అనేక జనములకు తండ్రిగా ఆశీర్వాదకరంగా అబ్రహాము జీవించాడని పౌలు గారు తెలియచేస్తూ, ఇక్కడ చదవబడిన లేఖన భాగంలో అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఎందుకు దేవుడు మరలా అబ్రహాము ఇక్కడ జ్ఞాపకము చేస్తున్నాడంటే, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము కాలములో ధర్మశాస్త్రము లేదు. అబ్రహాము కాలములో విశ్వాసానికి నిరీక్షణ కలగడానికి ఆధారాలేమీ లేవు. కానీ అబ్రహాము దేవుని మాట యందు విధేయతను చూపించాడు. అబ్రహాము దేవుని మాటకు లోబడ్డాడు. అబ్రహాము దేవుని మాటను నమ్మాడు. అందుకే అబ్రహాము నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. అలాగంటే ఈరోజు మేము నమ్ముకోలేదండి, మేము నమ్ముకున్నాము అని మీరు అనొచ్చు. ఈరోజు మనందరము కూడా ప్రభువు నమ్మాము, ప్రభు యందు నమ్మిక ఉంచాం. కానీ మన జీవితాల్లో కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, ప్రతికూలతలు వచ్చినప్పుడు, అవమానం ఎదురైనప్పుడు, నిందలు ఎదురైనప్పుడు, ఆర్థిక పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు, సమాజంలో తృణీకరించబడుతూ ఉన్నప్పుడు, అనేక సందర్భాలలో మనము పరిస్థితులను చూసి దేవుణ్ణి విడిచిపెట్టేస్తున్నాం. ఆ శ్రమలను బట్టి దేవునికి దూరమైపోతూ ఉన్నాం, నమ్మకము నుండి తొలగిపోతూ ఉన్నాం, నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నాం. కానీ అబ్రహాము జీవితంలో అలాంటి పరిస్థితులన్నిటిలో అబ్రహాముకి ఆనాడు ఏ ఆధారం లేకపోయినా అబ్రహాము దేవుని పిలుపు యందు అబ్రహాము విధేయత చూపించాడు. అబ్రహాము విధేయత చూపించిన కారణము చేత అబ్రహాము నీతిమంతుడిగా మార్చబడ్డాడు. మన జీవితాల్లో అనేక పరిస్థితుల్లో మనము ఆ పరిస్థితుల్నే చూస్తూ విశ్వాసాన్ని కోల్పోతూ, నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నాం. దేవుని లేఖనము తెలియచేస్తుంది, అంతము వరకు సహించువాడే అంతము వరకు నమ్మకముగా ఉన్నవాడికి జీవ కిరీటం ఇస్తానని దేవుడు తెలియచేశాడు. మనందరి జీవితాలలో ఈ ప్రతికూల పరిస్థితుల్లో నమ్మకత్వము కలిగి, ఓర్పు కలిగి మనము దేవుని యందు నిలిచి ఉండాలి. దేవుని లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా ఆది కాండము పన్నెండవ అధ్యాయము మొదటి వచనము నుండి చదువుదాం. యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము దేవుని మాటను నమ్మి అబ్రహాము ఉన్న స్థితిలో నుండి, ఆ సంపన్నమైన స్థితిలో ఉన్నాడు అబ్రహాం, అలాంటి స్థితిని విడిచిపెట్టి దేవుడు చూపించు దేశానికి అబ్రహాము విధేయత కలిగి వెళ్ళాడు. ఈరోజు ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న నిన్ను నన్ను దేవుడు పిలుస్తున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నుండి లేచి దేవుని మాట యందు నువ్వు నమ్మిక ఉంచితే, దేవుని యందు విశ్వాసం ఉంచితే మనము నీతి మంతులుగా తీర్చబడతాం. ఈరోజు పతనమైన స్థితిలో ఉన్నావా, లేక ఈరోజు పడిపోయిన స్థితిలో ఉన్నావా, లేక ఈరోజు ఎలాంటి దుర్భరమైన ఎలాంటి పరిస్థితులు నువ్వు అనుభవిస్తూ ఉన్నా ఆ పరిస్థితుల్లో నుండి దేవుని మాట యందు విధేయత చూపించి ఆ స్థితి నుండి మనము లేవాలి. ఈరోజు చాలా మంది ఉన్న స్థితిలో నుండి లేవలేకపోతూ ఉన్నారు. దేవుడు పిలుస్తూ ఉన్నా, దేవుని వర్తమానాలు వినుచూ ఉన్నా, దేవుని యొక్క పిలుపుకు లోబడలేక, విధేయత చూపించలేక అనేక మంది లోకములోనే తిరుగులాడుతూ ఉన్నారు. ఎందుకు అనంటే అపవాదైన సాతాను వారిని పాపము చేత, అనేక బంధకముల చేత వారిని స్వాధీనపరుచుకుని వారిని లేవలేని స్థితిలో అపవాది వారిని చేసింది. అందుకే వారు ఆ స్థితి నుండి విడిచిపెట్టడానికి ఇష్టపడడం లేదు, ఆ స్థితి నుండి లేవడానికి ఇష్టపడడం లేదు. ఈ ఉదయకాలం దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నీవు ఏ స్థితిలో ఉన్నా అబ్రహాము వలె దేవుని యందు నమ్మిక ఉంచి నీవు లేవగలిగితే దేవుడు దైవికమైన కార్యాలు మన జీవితంలో దేవుడు జరిగిస్తాడు. చాలా మంది యవనస్తులు, అనేక మంది ప్రజలు అపవాది బంధకాలలో చిక్కబడి లేవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకు అని అంటే వారు ఆ పరిస్థితులను విడిచిపెట్టలేక, ఆ స్థితి నుండి రాలేక, దేవుని యొద్దకు వస్తే పవిత్రంగా ఉండాలని, నీతిగా ఉండాలని, యథార్థంగా ఉండాలని, అలాగు బ్రతకడము వారికి ఇష్టం లేక, అలాగు బ్రతకలేక, ఎందుకు అని అంటే అబద్ధం చెప్పకుండా వ్యాపారం చేయలేము, మోసం చేయకుండా వ్యాపారం చేయలేము, మా జీవితాల్లో మేము ఇంకా ఎప్పుడే ప్రభు యొద్దకు రావడానికి ఇంకా చాలా సమయం ఉంది, వయసు ఉంది, అనేకమైనటువంటి ఆ కారణాలను తెలియచేస్తూ ఈ లోకాన్ని వారు విడిచిపెట్టలేక అనేక మంది వారున్న స్థితిలో నుంచి రాలేకపోతూ ఉన్నారు. దేవుడు ఈ ఉదయకాల సమయంలో దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు, అబ్రహాము దేవునిని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. మనందరి జీవితాలలో క్రైస్తవులమైన మనందరము లేక విశ్వాసులు మనం పిలువబడుతున్న మన జీవితాలలో దేవునికి విరోధకరమైనటువంటి జీవితాన్ని విడిచి ఆ స్థితిలో నుండి లేచి మనము క్రీస్తు కొరకు నిలబడగలిగినటువంటి సమయం ఇది. ఏ స్థితిలో మనమున్నా ఆ స్థితి నుండి లేవగలిగితే, ఆ స్థితిని నీవు విడిచిపెట్టి దేవుని మాటకు విధేయత చూపిస్తే, దేవుని మాట యందు నమ్మిక ఉంచితే దేవుడు నీ పరిస్థితులను, నీ స్థితిగతులను, నీకున్నటువంటి ఆ కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, నీకున్నటువంటి అవమానము, ఆ నింద అవన్నీ దేవుడు తొలగించి నీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేయగలిగిన దేవుడు. ఈరోజు అనేక మంది పాపాన్ని విడిచిపెట్టలేక, మోసాన్ని విడిచిపెట్టలేక, అన్యాయ జీవితంలోనే జీవిస్తూ లేవలేని స్థితిలో ఉన్న నిన్ను దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే మనము ఆయన మాటకు లోబడతామో, ఆయన మాటకు విధేయత చూపిస్తామో, దైవకమైన శక్తిని దేవుడు అనుగ్రహించి మనలను తొట్రిల్లకుండా మనల్ని నిలవబెట్టి ఆయన నిత్యత్వములోనికి చేర్చగలిగిన దేవుడు. మనందరము కూడా లోక ఆచారాలను విడిచిపెట్టి, లోక పద్ధతులను విడిచిపెట్టి దైవికమైనటువంటి దేవుని యందు విశ్వాసము కలిగి అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము ఎక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళితే ఏం జరుగుతుంది, మరి ఆ ప్రాంతము వెళ్తే నాకు ఆ భాష వస్తుందా, లేక ఆ ప్రాంతము వెళ్తే ఆ ప్రజలందరూ ఎలా ఉంటారు, ఇవేమి అబ్రహాము దేవునిని ప్రశ్నించలేదు, అబ్రహాము దేవునిని అడగలేదు. అబ్రహాము దేవుని మాటకు వెంటనే స్పందించాడు. వెంటనే అబ్రహాము దేవుని మాటకు లోబడ్డాడు. ఈ ఉదయకాలం ఈ మాటలు వినుచున్న యవనస్తులైనటువంటి మీరు, దేవుని పిల్లలైనటువంటి మనందరి జీవితాల్లో ఏ స్థితిలో మీరున్నారో ఆ స్థితి నుండి మీరు లేవగలిగితే దేవుడు మిమ్మలను ఆ పరిస్థితుల నుండి విడుదల చేసి మీ జీవితాల్లో దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. మనందరము కూడా దైవ చిత్తానికి లోబడి దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి నీ మనస్సులో నువ్వు ప్రారంభిస్తే, నీ మనస్సులో నీవు దేవునికి చోటిస్తే, దేవునికి విధేయత చూపిస్తే జనములకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా అబ్రహామును మార్చిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను కూడా ఈ సమాజానికి, ఈ జనములకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా దేవుడు మారుస్తాడు. అలాంటి అనుభవంలోనికి, అలాంటి ఆత్మీయతలోనికి మనము నడిపింపబడాలి అనంటే అబ్రహాము వలె మనము దేవుని మాటకు విధేయతను చూపించి అబ్రహాము వలె దేవునికి మనం లోబడితే ఈ దినం దేవుని బిడలైన మీ అందరి జీవితాల్లో ఈ మాటలు వినుచుండగా ఇప్పుడే ప్రభువా నేను నీకు లోబడతాను అని ప్రభు మాటకు లోబడి ఆయన చిత్తానికి మీ జీవితాన్ని సమర్పించుకుంటే దేవుడు మీ జీవితాల్లో అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తారు. అలాంటి ఉన్నతమైన కార్యాలు దేవుడు మనందరి జీవితాలలో జరిగించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం. మహోన్నతుడా, మహాగణుడైన మా తండ్రి, మీ ఘననామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతకాలము మమ్మల్ని అందరినీ మీరు కాచి కాపాడి సంరక్షించి మా జీవితాల్లో మీరు చేస్తున్న ప్రతి మహోపకారాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము అబ్రహాము ఎలాగైతే మీ మాటకు విధేయుడై ఆశీర్వాదమునకు వారసుడిగాను అనేక మందికి దీవెనకరంగా మారరు, అట్టి అనుభవంలోనికి మమ్మల్ని అందరినీ మీరు నడిపించండి. మీకు లోబడే అనుభవము మాకు దయచేయండి. ఏ స్థితిలో వారు పడిపోయి ఉన్నారో, ఏ స్థితిలో వారు జీవిస్తున్నారు, ఆ స్థితిని విడిచి మీ యొద్దకు రాగలిగినట్లు మీరే ఆకర్షించండి. మీరే వారిని దర్శించి బలపరచండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి ఒక్క ఆ పరిస్థితులన్నిటినీ జయించగలిగిన కృప, అట్టి విశ్వాసమును నమ్మికను మీరే దయచేసి ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించి రక్షణ, స్వస్థత, ఆశీర్వాదము వారి జీవితాల్లో మీరు కలగచేయమని, ఈ పరిస్థితులన్నిటినీ జయించగలిగిన కృప మాకందరికీ మీరు దయచేసి మీ అందు విశ్వాసము కలిగి మీ అందు నమ్మిక కలిగి జీవించటానికి మీరు కృప చూపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.